Hey hello friends, welcome to my channel. So ఈరోజు అయితే మనం ఈ వీడియోలో తల్లికి వందనం యొక్క స్కీమ్ గురించి కంప్లీట్గా అయితే తెలుసుకుందామండి. సో చాలామందికి అయితే అకౌంట్లో డబ్బులు అయితే పడలేదు. సో చాలామందికి అయితే డబ్బులు పడినాయి. సో పడని వారు ఏం చేయాలి, దానికి సంబంధించి నారా లోకేష్ గారు అయితే ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టి చెప్పడమే జరిగింది. సో మీరైతే గ్రామ సచివాలయంలో వెళ్ళి దానికి సంబంధించి ఫిర్యాదు అయితే చేయండి. సో ఫిర్యాదు చేసిన ఒక 10 రోజుల వరకు అయితే మీకు తప్పకుండా అకౌంట్లో డబ్బులు పడితే లీస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సో లీస్ట్లో అయితే తప్పకుండా మీ నేమ్ వస్తుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా 13,000 రూపాయలు అయితే పడ్డాయి. 2,000 అయితే దాంట్లో పాఠశాల అభివృద్ధికి అయితే వినియోగిస్తారని చెప్పేసి చెప్పారు. సో అందరు కూడా ఈ విషయం అయితే తెలిసింది. సో మరి ఫిర్యాదులు ఎన్ని రకాలు? ఒకటి ఏంటంటే కొందరికి 300 యూనిట్లకు సంబంధించి వస్తే కనుక వాళ్ళ నేమ్స్ అనేవి లిస్ట్లో అయితే యాడ్ చేయలేరు. సో 300 లిస్ట్ వస్తే మీరు కరెంట్ బిల్లులు ప్లస్ అదేవిధంగా మీ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకుని సచివాలయంలో వెళ్ళి ఫిర్యాదు అయితే చేయాల్సి ఉంటుంది. అది ఒక ప్రాసెస్. అండ్ అదేవిధంగా కొందరికి ఏంటంటే ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. సో ఒక్కరికి మాత్రమే డబ్బులు అయితే పడినాయి, ఒక్కరికి సంబంధించి 13,000 రూపాయలు అయితే పడినాయి, మిగతా వారికి పడలేదు. సో అలాంటప్పుడు ఎలా మీరు చేయాలని చెప్పేసి ఒక 17 రకాల కారణాలు అయితే ఉన్నాయి. సో వాటన్నింటికి సంబంధించి ఫిర్యాదు అయితే సచివాలయంలో చేయాలి. ఒకసారి మీరు సచివాలయంకి వెళ్ళి కనుక్కుంటే కనుక దానికి సంబంధించి ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరం అన్నీ కూడా కంప్లీట్గా అయితే తెలుస్తాయి. కాబట్టి ఒక్కసారి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత మీ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి మీరైతే ఫిర్యాదు అయితే చేయండి. సో మీరు అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా జెన్యున్గా ఉన్నప్పుడు ఏంటంటే ఒకసారి మీ లిస్ట్లో అయితే తప్పకుండా నేమ్స్ అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విషయాన్ని అయితే గమనించండి. అందరికీ కూడా 13,000 రూపాయలు ప్రభుత్వం అనేది అందజేస్తా అని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇప్పుడున్న సమయాన్ని అయితే వినియోగించుకొని, ఎందుకంటే విద్యాశాఖ మంత్రి గారు చెప్పడమే జరిగింది. ఆయనే ప్రెస్ మీట్ పెట్టి తప్పకుండా అందరికీ ఇస్తాం 13,000 ఎవరైతే అర్హులు ఉంటారో. సో అందరు కూడా జెన్యున్గా అయితే 13,000 రూపాయలు అయితే రాబోతున్నాయి కాబట్టి తప్పకుండా ఒకసారి మీరైతే సచివాలయం వరకు వెళ్ళి ఈ విషయాన్ని కనుక్కొని తప్పకుండా ఫిర్యాదులు అయితే చేయండి. తప్పకుండా లీస్ట్లో నేమ్స్ అయితే వస్తాయి. సో వచ్చే నెల 5వ తారీఖు వరకు మరొక లీస్ట్ వారికి అయితే డబ్బులు అయితే పడతాయండి. ఈ 30 రోజు 30వ తారీఖు రోజు లీస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. సో తొందరగా కూడా త్వరపడండి, ఓకేనా. సో ఇది వీడియోకి సంబంధించిన అప్డేట్ అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.